ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. చాలామంది మన సబ్స్క్రైబర్లు కామెంట్ పెడుతూ ఉంటారు, అదేంటంటే Ola, Ather, T V S, Bajaj, Simple One ఇటువంటి బ్రాండెడ్ కంపెనీస్ అన్నీ ఉన్నాయి కదా, వీళ్ళు ఎందుకని మార్కెట్లోకి మూడు వందల కిలోమీటర్ల రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ని లాంచ్ చేయలేకపోతున్నాయని చెప్పి. సో అసలు దానికి వెనకాల కారణాలు ఏంటో ఈరోజు మన ev Kurradu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండీలో మీ ev Kurradu. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం అయితే ఖచ్చితంగా మన ev Kurradu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే మూడు వందల కిలోమీటర్ల రేంజ్ దీనికి ఎందుకు కంపెనీలు ఇవ్వలేకపోతున్నాయి అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం అండి. ఫస్ట్ ఏ కంపెనీ వాళ్ళైనా, అది టీవీఎస్ కానీ, ఓలా కానీ, ఏథర్ కానీ, బజాజ్ కానీ, ఏ కొత్తగా ఏ కంపెనీ వచ్చినా కూడా వాళ్ళ టార్గెట్ ఏంటంటే కస్టమర్ ఏ ఏం కోరుకుంటున్నారని చూస్తారు. మెజారిటీ కస్టమర్స్ గురించి ఫస్ట్ చూస్తారనమాట. ఇవాళ మార్కెట్లో టూ వీలర్ సెగ్మెంట్లో యావరేజ్ కమ్యూటింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై నుండి ఎనభై కిలోమీటర్ల వరకు ట్రావెల్ చేస్తూ ఉంటారండి, అది ఈవీ సెగ్మెంట్లో. సో ఒక ఈవీ రైడరు బండి కొనుక్కున్న తర్వాత యావరేజ్గా వాడే రోజుకి వాడే డిస్టెన్స్ వచ్చి డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్లు. అలా అని చెప్పి ఎవరు వంద, నూట యాభై, రెండు వందలు తిరగట్లేదంటే తిరుగుతారు, బట్ ఆ పర్సంటేజ్ చాలా తక్కువ అనమాట. సో మెజారిటీ పర్సెంట్ వచ్చి డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వరకు ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి కంపెనీల ఫోకస్ ఎలా ఉంటుందంటే, మే మనం ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ తయారు చేస్తే అది ఈ పర్టికులర్ ఆడియన్స్ని మ్యాచ్ అయ్యే విధంగా ఉంటే మనకి సేల్ బాగా వస్తుంది అనేది వాళ్ళ ప్రయారిటీ ఉంటుందన్నమాట. మరి మీకు డౌట్ ఉండొచ్చు, అదేంటది కంపెనీ కస్టమర్స్ మూడు వందల కిలోమీటర్లు ఇస్తే కూడా కొనుక్కుంటారు కదా, అందుబాటు రేట్లో ఉంటే కొనుక్కుంటారు కదా అని చెప్పి ఓ పాయింట్ ఉండదు అంతే కదా. కస్టమర్ కొనుక్కుంటాడు, బట్ ఎప్పుడు మూడు వందల కిలోమీటర్ రేంజ్ ఇచ్చే కొనుక్కుంటారు, బట్ ఆయనకున్న అందుబాటు రేట్లో ఉండాలని చెప్పి. బట్ ఇక్కడ ఈ పర్టికులర్ సెగ్మెంట్లో ఒక మూడు వందల కిలోమీటర్ రేంజ్ ఇవ్వాలంటే దాన్ని డిసైడ్ చేస్తుందంటే బ్యాటరీ అనమాట. సో ఈ బ్యాటరీ కాస్ట్ అనేది ఒక స్కూ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క కాస్ట్ని డిసైడ్ చేస్తుంది. సో కస్టమర్ కొనాలంటే ఆ పర్టికులర్ రేంజ్ కావాలి, బట్ అది ఆ కస్టమర్ కొనడానికి బడ్జెట్లో ఉండాలి. సో ఇక్కడ బ్యాటరీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి కిలో వాట్ అవర్కి ఇరవై వేల రూపాయల నుంచి ఉంది. బ్రాండెడ్ స్కూటర్స్ ఆఫర్ చేసే బ్యాటరీ ప్యాక్స్ అంటే మంచి క్వాలిటీ సెల్స్ యూజ్ చేయడం కానీ మంచి క్వాలిటీ బిఎంఎస్ యూజ్ చేస్తే, ఇది నేను తక్కువ తీసుకుంటున్నాను. ఏథర్ వంటి కంపెనీలు అయితే ఇరవై నాలుగు వేల రూపాయల వరకు కూడా బ్యాటరీ ప్యాక్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఓలా అయితే అరౌండ్ ఇరవై రెండు వేల రూపాయలు, బజాజ్, టీవీఎస్ అయితే అరౌండ్ ఒక twenty one twenty two thousand వరకు ఛార్జ్ చేస్తున్నారు ఒక కిలో వాట్ అవర్కి. మనకి మూడు వందల కిలోమీటర్ల రేంజ్ పాసిబిలిటీ అవ్వాలంటే కనీసం ఒక ఎనిమిది కిలో వాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ అనేది అవసరం అవుతుంది అనమాట. మరి ఎనిమిది కిలో వాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్కి మన ఇరవై వేల రూపాయల లెక్కన ఖర్చు వేసుకుంటే కేవలం బ్యాటరీ ప్యాక్ కాస్టే లక్ష అరవై వేల రూపాయల వరకు అవుతుంది. సో పోనీ ఓఈఎంకి ఇంకో పదివేలు ఎంతో తగ్గినా కూడా లక్ష యాభై వేల రూపాయలు జస్ట్ ఒక బ్యాటరీకే అంత కాస్ట్ అవుతుంది. సో ఒక కంపెనీ వాళ్ళు ఏం ఆలోచిస్తారు, కస్టమర్ ఏమో సేల్ గురించి సేల్ అవ్వాలి, బట్ అది అందుబాటులో రేట్లో ఉండాలంటే అది వచ్చి లక్ష యాభై వేల రూపాయలు అవుతుంది జస్ట్ బ్యాటరీ ప్యాక్ కాస్టే. సో ఇప్పుడు స్కూటర్ ఏమైపోతుంది, బడ్జెట్ సెగ్మెంట్ నుంచి కాస్త ప్రీమియం సెగ్మెంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ కాస్ట్, ఆ బ్యాటరీ ప్యాక్ కాస్ట్ వల్లే. సో ఇక్కడే కొంతమంది కస్టమర్లు లూజ్ అయిపోతున్నారు. సో కంపెనీ ఎప్పుడైనా ఏం ఆలోచిస్తుంది, సేల్ చేయాలండి, బట్ ఇక్కడ బ్యాటరీ ప్యాక్ కాస్టే ఆల్మోస్ట్ ఒక స్కూటర్ మించిన కాస్ట్ వెళ్ళిపోతుంది, అంటే అఫోర్డబుల్ ప్రైజింగ్ దాటిపోతుంది అనమాట. సో ఫస్ట్ ఛాలెంజ్ కంపెనీకి ఎదురవుతుంది ఇది battery pack cost. Even customer కూడా ఇది మేజర్ ఛాలెంజ్ అవుతుంది. నేను ఒక మూడు సంవత్సరాల తర్వాత బ్యా బండి వ్యారంటీ అయిపోతే కనుక లక్ష అరవై వేల రూపాయలు బ్యాటరీ ప్యాక్ పెట్టి కొనుక్కుంటారు. మీరు కొనుక్కుంటారు ఒకసారి, ఒకవేళ కొంటారో లేదో కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే, ఇది బ్యాటరీ ప్యాక్ కాస్ట్ గురించి నేను వేసిన క్యాలిక్యులేషన్. యాక్చువల్గా ఇది ట్వంటీ థౌజండ్తో తీసుకున్నది, బట్ ఇంకా మనం పెంచుకుంటూ వెళ్తే కనుక ఇది ఇంకా పెరిగిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చి ఓవరాల్ కాస్ట్. ఇది నేను మీకు చెప్పింది బ్యాటరీ ప్యాక్ కాస్ట్ మాత్రమే. ఇప్పుడు బ్యాటరీ ప్యాక్కి లక్ష అరవై వేల రూపాయలు లెక్క వేసుకుని మోటార్కి ఒక ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు, ఛార్జర్కి ఒక పదివేల రూపాయలు, అలానే చాసిస్, వైరింగ్ కిట్టు, అలానే డిస్ప్లే ఎలిమెంటు, అలానే సీటు, టైర్సు, డిస్క్ బ్రేక్స్ ఇవన్నీ యాడ్ చేసి ఇంకో పదిహేను వేల రూపాయలు వేసినా కూడా ఇక్కడ ఒక యాభై వేల రూపాయల వరకు అవుతుంది. సో మన లక్ష అరవై వేలు ప్లస్ యాభై వేల రూపాయలు స్కూటర్ కాస్ట్ రెండు లక్షల పదివేల రూపాయలు మినిమం అవుతుంది. ఇది నేను దేన్ని దృష్టిలో పెట్టుకునేసానంటే ఓలా స్కూటర్ని పెట్టుకునేసానండి. ఓలా ప్రజెంట్ కాస్ట్ వచ్చి లక్ష ముప్పై వేల రూపాయలు కంపెనీ వాళ్ళు ఎక్స్షోరూమ్ కాస్ట్కి ఇస్తున్నారు కాబట్టి నాలుగు కిలోవాట్ అవర్లు బ్యాటరీ ప్యాక్ యూజ్ చేస్తున్నారు. దానికి ఇంకొక నాలుగు కిలోవాట్ అవర్లు యాడ్ చేస్తే ఎయిటీ థౌసండ్ రూపీస్ అవుతుంది కాబట్టి రెండు లక్షల పదివేల రూపాయలు అన్నట్టుగా ఓలాని ఎస్టిమేట్ చేశారు. బట్ దాన్ని మన వేరే మోడల్స్ పెంచుకుంటే ఇంకా పెరిగిపోతుంది. టీవీఎస్, అదే మనం టీవీఎస్ ఐక్యూబ్ ఎస్టీ తీసుకున్నాం అనుకోండి, దాదాపుగా రెండు లక్షల యాభై వేలు రెండు లక్షల అరవై వేలు దాటిపోతుంది అనమాట. సో దానికి ఉన్న బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఆధారంగా చూసుకున్నట్లయితే సో ఒక్కొక్క మోడల్గా మారిపోతుంది. బట్ బేస్ వేరియంట్లో తీసుకుంటే ఓలార్తో తీసుకున్న రెండు లక్షల పదివేల రూపాయలు కాస్ట్ ల్యాండింగ్ కాస్టే అవుతుంది అనమాట. ఇక్కడ కొనే కాస్ట్ రెండు లక్షల పైకి వెళ్ళిపోతుంది. సో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఒక ప్రీమియం సెగ్మెంట్ ఎలక్ట్రిక్ స్కూటర్ని రెండు లక్షల పదివేల రూపాయలు మినిమం కాస్ట్, అది యాక్చువల్లీ నేను మినిమం స్కూటర్ వేరియంట్ తీసుకుంటే రెండు లక్షల పదివేల రూపాయలతో మూడు వందల కిలోమీటర్ రేంజ్ వేరియంట్ ఇస్తే మీలో ఎంతమంది తీసుకుంటారు జెన్యున్గా చెప్పండి. సో ఆ కామెంట్ అయితే చేయండి. బ్యాటరీ ప్యాక్ కాస్ట్ ఒక రీజన్, దానివల్ల ఓవరాల్ వెహికల్ కాస్ట్ పెరిగిపోవడం వల్ల రెండు లక్షల పదివేల రూపాయల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు వెహికల్ కాస్ట్ వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ పర్టికులర్ సెగ్మెంట్ కొనే ఆడియన్స్ చాలా తక్కువ. బ్యాటరీ ప్యాక్ పక్కన పెడితే ఇలా రెండు లక్షల రూపాయలు కేవలం స్కూటర్ని స్కూటర్ కోసం కొనే ఆడియన్స్ మార్కెట్ చాలా తక్కువ ఉంది. మేజర్ మార్కెట్ ఏ ప్రైస్ సెగ్మెంట్ అంటే లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు లేదా ఎనభై వేల రూపాయల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు మేజర్ ఆడియన్స్ సెగ్మెంట్. ఇక్కడ కంపెనీ వాళ్ళు సేల్ చేయాలంటే వాళ్ళకి రెండు మార్కెట్స్ ఉంటాయి. ఒకటి ఎక్కువ మంది ఏం యూజ్ చేస్తున్నారు, రెండోది వాళ్ళ కాస్ట్ ఏంటి. ఈ రెండు చెక్ చేసుకుంటే రెండు కూడా కంపెనీ చేతుల్లో ఉండట్లేదు. సో అది మేజర్ రీజన్ అవుతుంది. ఈ రెండిటితో పాటుకి ఇంకొక రీజన్ కూడా ఉంది, అదేంటంటే వెయిట్ ఫ్యాక్టర్. ఇది చా ఇది చాలా నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఓలా స్కూటర్ని ఎగ్జాంపుల్ తీసుకుంటే దాని వెయిట్ నూట పదహారు కేజీలు. నెక్స్ట్ మనకి T V S iQube S T weight వచ్చి నూట ఇరవై తొమ్మిది కేజీలు, సింపుల్ వన్ వెయిట్ వచ్చి నూట ముప్పై నాలుగు కేజీలు. ఇవాళ బ్యాటరీ వెయిట్ చూసుకున్నట్లయితే అరౌండ్ ఒక మనకి ఐదు కేజీల నుంచి ఆరు కేజీల వరకు వెయిట్ ఉంటుందన్నమాట. సో అది అది కూడా మనకి ఎనర్జీ డెన్సిటీ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఓలా కంపెనీ వాళ్ళు ఇప్పుడు అడ్వాన్స్ సెల్స్ అన్ని యూస్ చేస్తున్నారు కాబట్టి వెయిట్ తగ్గింది అనుకుందాం, ఎనర్జీ డెన్సిటీ పెంచారు అనుకుందాం, అప్పుడు ఫైవ్ కేజీస్ అనుకుందాం. సో ఇప్పుడు one hundred sixteen kgs Ola S one Pro Gen two variant weight. ఈ వన్ హండ్రెడ్ సిక్స్టీన్ కేజీస్కి ఇంకొక నాలుగు kilo watt hour battery pack add చేస్తే ఒక కిలో వాట్ అవర్కి ఐదు కేజీలు బరువు లెక్కేసుకుంటే ఇరవై కేజీలు బరువు యాడ్ అవుతుంది. అంటే నూట ముప్పై ఆరు కేజీలు అవుతుంది Ola S one Pro Gen two eight kilo watt hour battery pack వేసిస్తే కనుక. నెక్స్ట్ ఇది మనకి టీవీఎస్ ఐక్యూబ్ ఎస్టీ. ఐక్యూబ్ ఎస్టీలో ఆల్రెడీ ఐదు kilo watt hour battery pack use చేస్తున్నారు కాబట్టి ఇంకొక పదిహేను కేజీలు యాడ్ వెయిట్ యాడ్ చేస్తే ఎంత అవుతుంది మనకి? సుమారుగా ఒక నూట నలభై ఐదు కేజీలు వెయిట్ వస్తుంది. నెక్స్ట్ సింపుల్ వన్, సింపుల్ వన్లో కూడా ఐదు kilo watt hour battery pack use చేస్తున్నారు. దానికి ఇంకొక పదిహేను కేజీలు యాడ్ చేస్తే ఎంత అవుతుంది? నూట నలభై తొమ్మిది కేజీలు అవుతుంది. ఎప్పుడైతే వెయిట్ పెరుగుతుందో దీనివల్ల కూడా కస్టమర్స్ డ్రాప్ అవుతారు అనమాట. కస్టమర్స్ డ్రాప్ అవడం ఒక విషయం అయితే ఈ వెహికల్ స్టెబిలిటీలో చాలా మార్పులు వచ్చేస్తాయి. ఇవాళ మన సింపుల్ ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్ కానీ టీవీఎస్ కానీ లేకపోతే మనకి సింపుల్ వన్ కానీ ఎందుకు కొంటున్నారంటే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో పర్ఫార్మెన్స్ ఎక్కువ, ఫాస్టర్ యాక్సిలరేషను, ఏరోడైనమిక్ డిజైన్ అని అనుకుంటారు. బట్ వన్స్ వెయిట్ పెరిగిందంటే దీని పర్ఫార్మెన్స్ డ్రాప్ అవుద్ది. ఈవెన్ మనం మోటార్ కెపాసిటీ ఇచ్చిన యాక్సిలరేషన్లో తేడా వచ్చేస్తుంది. సో వెయిట్ పెరగడం వల్ల అదన్నీ ఎఫెక్ట్ అవుతాయి అనమాట. సో ఓవరాల్ డిజైన్లో కొన్ని మార్పులు చేయాల్సి వస్తుంది కంపెనీకి, అది ఇంకొక మేజర్ ఛాలెంజ్. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ వల్లే ఫస్ట్ మేజర్ థింగ్ కంపెనీ వాళ్ళు బండిని తయారు చేయడానికి పెద్దగా ప్రాబ్లం ఉండదు, బట్ దాన్ని యాక్సెప్ట్ చేసే ఆడియన్స్ చాలా తక్కువ మంది ఉంటారు. మీరే ఆలోచించండి, మీరు ఒక వ్యాపారం పెడితే తొంభై మంది కొనే ఆ పర్టికులర్ ఐటమ్స్ మీరు పెడతారా, లేకపోతే కేవలం పది మంది కొనే ఐటమ్స్ పెడతారా? సో ఆబ్వియస్గా ఎక్కువ మంది ఏదైతే కొంటారో దాన్నే పెడతారు, అదే మీకు ఎక్కువ వ్యాపారాన్ని ఇస్తుంది, ఎక్కువ లాభాలు ఇస్తుంది అన్న పాయింట్లో పెడతారుగా. ఎగ్జాక్ట్గా కంపెనీస్ కూడా ఈ ఛాలెంజెస్ ఉండడం వల్లే వీళ్ళు తయారు చేయగలిగినా కూడా కస్టమర్స్ ఆ పర్టికులర్ మార్కెట్ చాలా తక్కువ మంది ఆడియన్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఇలా మూడు వందల కిలోమీటర్ రేంజ్ ఇచ్చే బ్యాటరీ ప్యాక్ని ఇచ్చి కంపెనీ వాళ్ళైతే ఆఫర్ చేయట్లేదు. బ్రాండెడ్ కంపెనీస్ కావాలనుకుంటే మూడు వందల కిలోమీటర్ రేంజ్ ఇవ్వగలవు. దానికి సొల్యూషన్ ఏంటంటే బ్యాటరీ స్వాపింగ్. సో ఈ బ్యాటరీ స్వాపింగ్ అంటే ఏంటి, ఈ బ్యాటరీ స్వాపింగ్ ద్వారా ఎక్కువ రేంజ్ ఎలా పాసిబిలిటీ అవుతుంది అనేది మనం ఈ పర్టికులర్ సిరీస్లో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీ నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile కోసం MVS Auto Telugu channel, A I connect కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.